పరిచయం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మిత్రులు బూర్ల వెంకటేశ్వర్ గారిని ఆహ్వానిస్తూ ధన్యవాదాలు.
ఈనాటి సభాధ్యక్షులు మిత్రులు కొండి మల్లారెడ్డి గారు, తెలంగాణ పౌర సమాజం అంతా కూడా గర్వించదగినటువంటి గొప్ప ఆచరణవాది ప్రొఫెసర్ హరగోపాల్ సార్, అలాగే ఈరోజు ఈ అవార్డును స్వీకరిస్తున్నటువంటి పెద్దలు, న్యాయశాస్త్ర కోవిదులు, పౌర సమాజానికి అంది వచ్చినటువంటి ఒక ఆయుధం లాంటి పెద్దలు మాడభూషి శ్రీధర్ గారు, పూర్వ అధ్యక్షులు గాయకులు మిత్రులు గాజోలు నాగభూషణం గారు, జంట నగరాల ప్రధాన కార్యదర్శి దాసోజు లలిత గారు, మరియు ముందున్నటువంటి సాహితీ మిత్రులు మరియు పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. నిజానికి ఒక అవార్డును ఇచ్చేటప్పుడు ఆ అవార్డుకు తగినటువంటి వ్యక్తిని వెతకడం అనేది ఒక పెద్ద సమస్య. తెలంగాణలో గత యాభై ఏళ్ళుగా, లేదంటే మొదటి ముల్కీ రూల్స్ నుంచి మొదలుకొని తెలంగాణలో ఒక ఉద్యమ చైతన్యానికి కేంద్రమైనటువంటి వరంగల్ జిల్లా తెలంగాణ అంతటా కూడా ప్రభావాన్ని చూపించినటువంటి అనేక మంది ఉద్యమకారులు, వాళ్ళల్లో కొంతమంది మధ్యలోనే పక్కకు తప్పుకున్న వాళ్ళు, కొంతమంది ఉద్యమం యొక్క ఫలితాల కోసం ఇంకా అందలేదని పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు. అంటే ఒక కలగా పులగపు సందర్భంలో ఏది రత్నమో ఏది రాయో ఎరకపట్టి దాన్ని ఆ ఆ రత్నాన్ని వెతికేటువంటి పని. సంస్కృతంలో ఒక సూక్తి ఉంటుంది, నరత్నం అన్విష్యతి మృగ్యతే హితత్ అని. రత్నము ఎప్పుడు కూడా వెతకబడుతుంది. అట్లాగా వెతకగా వెతకగా బంగారంలాగా ఒక వ్యక్తి మాడభూషి శ్రీధర్ సార్ ఈ పురస్కారానికి అత్యంత విలువైనటువంటి చేర్పుగా మేము భావించే వ్యక్తి మాకు దొరకడము మా అదృష్టంగా భావిస్తున్నాం. అంటే పౌర సమాజం అంతా కూడా ఒక భయకంపిత స్థితిలో ఉన్నప్పుడు మీరెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఇదిగో భారత న్యాయశాస్త్రం ఈ విధంగా చెబుతున్నది, ఈ న్యాయము పౌరులందరికీ దక్కాల్సిన అవసరం ఉంది, కాబట్టి ఆ పౌర సమాజం వైపు నేనున్నానని తన గొంతును గట్టిగా వినిపించి అందరి వెన్ను తట్టినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మాడభూషి శ్రీధర్ సార్. మరి అట్లాంటి వారిని సన్మానించుకోవడం మా యొక్క రచయితల వేదిక యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. అంటే అది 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 వారు నిజంగానే పేరులోనే ఒక భూషణం ఉన్నటువంటి వారు, మాడ మీద భూషణం ఉన్నటువంటి వారు. కానీ అట్లాంటి భూషణము ఏంటి మరి ఏది మనకు పైకి కనిపించదు. అంటే వారి వారి జ్ఞానమే ఒక భూషణము. ఆ జ్ఞానము, ఆ న్యాయశాస్త్ర పరిజ్ఞానము, లేదంటే సమాచార హక్కు చట్టం గురించి వారు చేసినటువంటి దాన్ని ఒక స్థాయిలో భారతదేశంలో అమలు చేయడానికి సమాచార హక్కు కమిషనర్గా ఉండి వారు చేసినటువంటి గొప్పనైనటువంటి పనులు, అలాగే నల్సార్ విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా ఉండి, బెన్నెట్ విశ్వవిద్యాలయానిలో డీన్గా ఉండి, అలాగే సీకేఎం కాలేజీలో, కేయూ కాలేజీలో, మాసూమ్ అలీ స్కూల్లో, ఏవీవి జూనియర్ కాలేజీ వరంగల్లో విద్యాభ్యాసం చేసినటువంటి గిర్మాజీపేట ఒక రత్నము ఈరోజు మన ముందుకు మన ముందుండడం నిజంగా అంటే ఒక తరాన్ని కోల్పోతున్నాం. ఒక తెలంగాణ ఉద్యమంలో గట్టిగా పనిచేసినటువంటి ఒక తరము దూరం అవుతున్నదనే ఒక బాధ తెలంగాణ సమాజానికి ఉంది. అట్లాంటి సమయంలో అంది వచ్చినటువంటి మరొక నాయకత్వం కూడా ఉంది అని చెప్పుకోవడానికి, మరొక గొప్పనైనటువంటి వ్యక్తులు మన మధ్యన ఉన్నారని ఈ ప్రపంచానికి చూయించడానికి, తెలంగాణ సమాజానికి చూయించడానికి ఇందాకనే మా అధ్యక్షుల వారు అన్నారు, ఈ రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని ఇవ్వాలని మా మేము ఎప్పుడూ డిమాండ్ పెడుతున్నాం, కానీ ఆ డిమాండ్ను అందుకోలేదు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అందుకోవడం లేదు. కానీ మరి దానికి ఇగో ఇక్కడ ఈ డిమాండ్కు, ఈ పురస్కారానికి అర్హులైనటువంటి వ్యక్తులు ఇదిగో ఉన్నారు చూడండి అని చూపించడానికి గొప్పనైనటువంటి ఉదాహరణగా మాకు మాడభూషి సార్ ఈరోజు ఉన్నారు. వారికి అయితే నిజానికి ఒక ఏదో మనం సెమినార్లో పరిచయం చెప్పినట్టుగా చెప్పడము అది బాగుండదు. ఇది మన ఒక సాహిత్య కార్యక్రమం, ఒక ఉద్యమ చైతన్యంతో ఉన్నటువంటిది. వారు పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ పదిన జన్మించినారు. ఆచార్య ఎంఎస్ ఆచార్య గారు మరియు రంగనాయకమ్మ వారి తల్లిదండ్రులు. వారి యొక్క పూర్వీకులు నెల్లికుదురు వాస్తవ్యులు. మరి తండ్రి యొక్క వారసత్వాన్ని, గొప్పనైనటువంటి పాత్రికేయ వారసత్వాన్ని ఆంధ్ర పత్రిక ఏజెంట్గా మొదలై ఒక ప్రెస్సును స్థాపించి జనధర్మ పత్రిక, వరంగల్ వాణిని దాని ఆ వారసత్వాన్ని స్వీకరించి ప్రెస్సులో వేళ్ళు నలిగిపోయిన రక్తతర్పణం చేసిన అని చెప్పుకున్నారు సార్. అట్లాంటి అది నిజానికి అది అంత ఒక ఒక చోట మాట్లాడుతూ ఆ మాట చెప్పినారు. అట్లాంటి ఒక గొప్పనైనటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తి మన మధ్యన ఉన్నారు. వారి పరిచయం చేయడం నా యొక్క అదృష్టంగా కూడా భావిస్తున్నాను. మరి సార్ ఆచార్యునిగా, న్యాయశాస్త్ర ఆచార్యునిగాను, ఒకవైపు సమాచార హక్కు కమిషనర్గాను, అలాగే అనేక పుస్తకాల రచయిత, ఆర్టీఐ యాక్ట్కు సంబంధించి కావచ్చు, తెలంగాణ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కావచ్చు, నిర్భయ యాక్ట్ కావచ్చు, నల్సార్ విశ్వవిద్యాలయంలో పీజీ కోర్సుల్లో అనేకమైనటువంటి కోర్సు కాంటెంట్ రైటర్గా లా లాకు సంబంధించినటువంటి న్యూ మీడియా ఇంటర్నెట్ మాడ్యూల్స్ రాయడము, media law and its policy గురించి రాయడము, constitutional constitutional foundations of media law, advertisements and law, ఇట్లాగా చెప్తే ఒక ముప్పై పుస్తకాలు ఉన్నాయి వరుసగా. కానీ మాడభూషి శ్రీధర్ లేదా తెలంగాణ పౌరుడు లేదా భారత పౌరుడు ఎట్లా ఉంటాడు అనడానికి ఒక పుస్తకము, ఎవడ్రా నన్ను పౌరుడు కా కాదంది అనే పుస్తకం. ఎవడ్రా నన్ను పౌరుడు కాదంది అనేది ఒక కాళోజీ ధిక్కార స్వరం. కాళోజీ గడ్డ మీదనే, కాళోజీ పుట్టిన గడ్డ మీదనే పుట్టి అక్కడనే జయశంకరు యొక్క స్ఫూర్తిని అందుకొని అదే స్ఫూర్తి పురస్కారాన్ని ఈరోజు సార్ అందుకొని ఉండడం మనందరికీ కూడా చాలా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అట్లాగా వికలాంగుల హక్కుల మీద, మానవ హక్కుల మీద, మహిళా హక్కుల మీద, లైంగిక వేధింపుల మీద, అంటే కొన్ని రేర్ కేసెస్ మీద కూడా సారు పుస్తకాలు రాసినారు. సల్వాజుడుం మీద వచ్చినటువంటి తీర్పు మీద ఒక పుస్తకం రాసినారు. అలాగే అయోధ్య తీర్పు మీద ఒక పుస్తకం రాసినారు. అట్లాగా గె తెలంగాణ గెలిచిన తర్వాత నిలిచి గెలిచిన తెలంగాణ అని ఆనందంతో ఒక పుస్తకం వేసినారు. ఇట్లాగా ఒకటి కాదు, రెండు కాదు, వారు ఒకవైపు జర్నలిస్టుగా ప్రారంభమై, పరిశోధనాత్మక జర్నలిస్టుగా ప్రారంభమై, న్యాయశాస్త్ర ఆచార్యునిగా కొనసాగి ఇప్పుడు తెలంగాణ సమాజానికి pay back to the society అని తాను తన కర్తవ్యాన్ని గొప్పగా నిర్వహిస్తూ మనందరికీ స్ఫూర్తిని అందజేస్తున్నటువంటి వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. మాడభూషి శ్రీధర్ గారు అందరికీ సుపరిచితులే అయినప్పటికీ వారి గురించి పూర్తిగా తెలియజేసినందుకు తెరవే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బూర్ల వెంకటేశ్వర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.